విశ్రాంతి దినం మనం ఇంకా పాటించాల్సిన అవసరం లేదు కదా, యేసు ప్రభువారు చెప్పాడు కదా అంటారు చాలామంది. ఎక్కడ చెప్పారు? విశ్రాంతి దినం మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదని యేసు ప్రభువారు ఎక్కడ చెప్పారు? మనుష్యుల కొరకే విశ్రాంతి దినము, మనుషులు విశ్రాంతి దినం కొరకు కాదు అంటే దాని అర్థము ఆయన దాని యొక్క ఆజ్ఞను తీసివేసినట్టు కాదు, మోసపోవద్దు. ఇప్పుడు ఆహారము మనుషుల కొరకే కానీ మనుషులు ఆహారం కొరకు కాదు అంటే ఆహారం తినకుండా మానేద్దామనా? దాని యొక్క ఇంపార్టెన్స్ తీసేసినట్ట? అలా ఏం లేదు. ఎక్కడా కూడా యేసు ప్రభువారు విశ్రాంతి దినాన్ని తీసివేసినట్టుగా చెప్పలేదు. ఆయన ఫాలో అయ్యాడు, ఆయన శిష్యులు ఫాలో అయ్యారు. అయితే యేసు ప్రభువారు కాలంలో విశ్రాంతి దినమును పాటించుచున్న విధము చూడగా యేసు ప్రభువారి కోపం వచ్చి ఎలా ఫాలో అవ్వాలో చెప్పాడు. దేవుని యొక్క భావం ప్రకారం ఎలా దాన్ని పద్ధతిగా ఫాలో అవ్వాలో వివరించారు, అంతవరకే. సో విశ్రాంతి దినము యేసు ప్రభువారు తీసివేయలేదు. పైగా ఆయన వాడుక చొప్పున ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరానికి వెళ్ళాడు, బైబిల్ చదివాడు, ధర్మశాస్త్రం అందరికీ బోధించాడు కూడా.